Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube ఛానల్ను వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా యొక్క యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎక్కువ మంది ఆస్పిరెంట్స్కి చేరుతుంది. లైక్ కూడా చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది మెసేజ్ చేస్తుంది తప్ప ఇది ఏదో యూట్యూబ్లో వ్యూస్ వల్ల కానీ లేదా ఎక్కువ మంది లైక్ చేయడం వల్ల కానీ ఇలాంటి ఎడ్యుకేషన్ ఛానల్స్కి అమౌంట్ అయితే రాదు. కానీ ఎక్కువ మందికి ఈ యొక్క వార్త అంటే తెలిసిపోతుంది మన యొక్క వీడియోస్. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇవే కాకుండా KR పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. చాలా తక్కువ రుసుముతో మీకు ఈ సంవత్సరం ఇంజనీరింగ్ సంబంధించిన కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు పర్సనల్గా గైడెన్స్ ఇవ్వబడుతుంది. మెంటర్షిప్ ప్రోగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానిలో జాయిన్ అయిన వారికి మీకు ఫేస్ టు ఫేస్ కౌన్సిలింగ్ ఉంటుంది. మరియు ప్రతి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించినప్పుడు మీకు వెబ్ ఆప్షన్స్ మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం షేర్ చేయబడతాయి. ఏ డౌట్ వచ్చినా వెంటనే క్లారిఫై తీసుకో క్లారిఫై చేయబడుతుంది. కాబట్టి ఈ మీకు నచ్చిన గ్రూప్లో అందులో సెపరేట్గా జేఈకి సంబంధించింది, ఎంసెట్కి సంబంధించింది, ప్రైవేట్ యూనివర్సిటీకి సంబంధించిన గ్రూప్స్ ఉన్నాయి. కాబట్టి ఆ గ్రూప్స్లో జాయిన్ కావాలని విద్యార్థులను కోరడం జరుగుతుంది. మరి ఈరోజు ఒక ప్రధానమైన అంశం గురించి మనం చర్చిద్దాం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే మనకు జో JEE స్కోర్ ద్వారా అంటే JEE మెయిన్ స్కోర్ ద్వారా కూడా ఇలా ఆల్రెడీ మనం కొంతవరకు ఇంతకుముందు వీడియో చేశాం. మరి కొంతమంది అడుగుతున్నారు కాబట్టి ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. JEE మెయిన్ స్కోర్ ద్వారా మనకు ఈ తెలంగాణ రాష్ట్రంలోని టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్స్ లభిస్తాయా, మరి బి కేటగిరీ అంటే ఏమిటి అనే దాని మీద కొంత వివరణ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు. మరి కొన్ని కాలేజెస్ అసలు యాక్చువల్లీ బి కేటగిరీ అంటే జనరల్గా మేనేజ్మెంట్ ఫిలప్ చేసుకుంటుంది. థర్టీ పర్సెంట్ సీట్లు సెవెంటీ పర్సెంట్ కన్వీనర్ ద్వారా ఫిలప్ చేస్తే మిగతా థర్టీ పర్సెంట్ మేనేజ్మెంట్ తన ఇష్టానుసారంగా యాక్చువల్గా ఫిలప్ చేస్తూ ఉంది. కానీ రూల్స్ ప్రకారం ఏంటంటే fifteen percent J E score plus inter మార్కులతో ఇవ్వాల్సి ఉంటుంది. మిగతా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎన్ఆర్ఐస్కి, నాన్ రెసిడెంట్ ఇండియన్కి సీట్లు కేటాయించాల్సి ఉంటుంది ఈ థర్టీ పర్సెంట్లో. కానీ చాలా వరకు కాలేజెస్ ఈ యొక్క రూల్స్ మెయింటైన్ చేయకుండా చాలా వరకు సీట్లన్నీ వాళ్ళు విచ్చలవిడిగా కన్సల్టెన్సీ ద్వారా అమ్ముకుంటూ అమ్ముకోవడం జరుగుతుంది. అది చూస్తూ ఉన్నాం. మరి ఈ సంవత్సరం ప్రభుత్వం ఈ మేనేజ్మెంట్ సీట్లను కూడా మెరిట్ ద్వారా త్రూ ర్యాంక్ ద్వారానే ఫిలప్ చేస్తామని ఇంతకుముందే మనకు వార్తలు వచ్చాయి. కానీ దాని మీద ఇంకా ఫైనల్ డెసిషన్ వెలువడలేదు. కానీ ఇక్కడ JEE మెయిన్ స్కోర్తో కొన్ని కాలేజీలు రాష్ట్రంలోని ప్రముఖ తెలంగాణలో ఉన్న ఇంజనీరింగ్ కాలేజెస్ కొన్ని కొంత పర్సెంట్ ఆఫ్ సీట్స్ మాత్రం కేవలం JEE మెయిన్ స్కోర్తోనే వాళ్ళు ఫిలప్ చేయడం జరుగుతుంది. అవి కూడా చాలా most the best college in Telangana, best college in Telangana. కాబట్టి ఆ కాలేజ్ యొక్క వివరాలు మనం తెలుసుకుందాం.
మరి గత నాలుగు సంవత్సరాల్లో ఈ బి కేటగిరీ ద్వారా JEE మెయిన్ స్కోర్ ద్వారా ఎక్కువ మంది విద్యార్థులు జాయిన్ చేయడానికి ఎక్కువ వీడియోస్ చేసింది మన KR గైడెన్స్. మీరు వీడియోస్ చెక్ చేసుకోవచ్చు, చాలామంది ఉన్నారు మన గ్రూప్స్లో. సో వారికి అసలు బి కేటగిరీ అంటే తెలియదు, JEE మెయిన్ స్కోర్ ద్వారా ఇలాంటి అవకాశం ఉంటుందని తెలియదు. JEE మెయిన్ స్కోర్ ద్వారా ఎంసెట్తో సంబంధం లేకుండా కేవలం కన్వీనర్ కోటా, కన్వీనర్ ఫీజుకే అనే సీట్ అనేది చాలా గోల్డెన్ ఆపర్చునిటీ. మరి ఈ విషయం చాలామంది తెలియక చాలామంది అప్లై చేస్తారు. కానీ మన KR గైడెన్స్ దీనిపై నాలుగు సంవత్సరాలుగా ఎంతో అవగాహన కల్పించి చాలామంది విద్యార్థులను జాయిన్ చేయడంలో, సీట్లు ఇప్పించడంలో సఫలమైంది. మరి ఈ సంవత్సరం కూడా చాలామంది అడుగుతున్నారు కాబట్టి మరి భవిష్యత్తులో చాలా వీడియోస్ ఉంటాయి. దీని గురించి జస్ట్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రధానంగా మనకు వచ్చేసి ఫస్ట్ ఈ బి కేటగిరీ సీట్లలో JEE మెయిన్ స్కోర్ను పరిగణలోకి తీసుకునే కాలేజీలో మొదటి మొదటిది V N R Vignana Jyothi engineering college. That is the top one engineering college in Telangana. దీనిలో fifteen percent seats J E E main score ద్వారా ఫిలప్ చేయడం జరుగుతుంది బి కేటగిరీకి సంబంధించి. తర్వాత మరొక top engineering college C B I T, Chaitanya Bharathi institute of technology. దీంట్లో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లను JEE మెయిన్ స్కోర్ ద్వారా ఫిలప్ చేయడం జరుగుతుంది. మరి నెక్స్ట్ మరొక the best engineering college Vasavi engineering college. Vasavi engineering college యొక్క స్పెషాలిటీ ఏంటంటే థర్టీ పర్సెంట్ సీట్లను కేవలం JEE మెయిన్స్ ద్వారా నింపుతుంది. మరి ఇక్కడ ఎలాంటి సీట్లు అమ్ముకోవడం జరగదు. వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ కాకుండా టోటల్గా థర్టీ పర్సెంట్ సీట్లు కూడా వీళ్ళు కేవలం JEE మెరిట్ ద్వారా ఇస్తున్న ఒకే ఒక engineering college Vasavi. It is the most the best engineering college. మనకు సిబిఐటి, విఎన్ఆర్తో పాటు దాదాపు ముప్పై సంవత్సరాలుగా ఒకే రేంజ్లో ఉన్న టాప్లో ఉన్న కళాశాల ఏదైనా ఉందంటే అది వాసవి ఇంజనీరింగ్ కాలేజ్. దాంట్లో థర్టీ పర్సెంట్ మీకు JEE మెయిన్ స్కోర్ ద్వారా ఇస్తారు. ఇది కూడా గోల్డెన్ ఆపర్చునిటీ. చాలామంది వాసవిలో మన పిల్లలు ఉన్నారు, విఎన్ఆర్లో ఉన్నారు, సిబిఐటిలో ఉన్నారు. నెక్స్ట్ మరొక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చేసి M G I T, Mahatma Gandhi institute of technology. ఇది కూడా సిబిఐటి వాళ్ళదే. సిబిఐటి పక్కనే గండిపేటలో ఉంటుంది, రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇది కూడా సిబిఐటి గ్రూప్ వాళ్ళే. దీనిలో కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్లను వాళ్ళు JEE మెయిన్ స్కోర్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఇవే కాకుండా ఉమెన్స్ కాలేజ్ కూడా రెండు ఇస్తూ ఉన్నాయి. దానిలో ప్రధానంగా G Narayanamma institute of technology, G N I T. Narayanamma కూడా ఉమెన్స్లో టాప్ వన్ కాలేజ్ అండ్ ఓవరాల్గా చూసినట్లయితే టాప్ ఫైవ్ సిక్స్లోనే ఉంటుంది ఈ కాలేజ్. ఈ నారాయణమ్మ కాలేజీలో కూడా fifteen percent seats J E E main score స్కోర్తో ఇస్తారు. ఈ విమెన్స్ కాలేజీలు కాబట్టి అమ్మాయిలకు చాలా మంచి అవకాశం, కొంత తక్కువ పర్సెంటేజ్ వచ్చినా సీట్ వచ్చే అవకాశం ఉంది. మరి నెక్స్ట్ మరొక women's college Bhojireddy women's engineering college. Bhojireddy engineering కాలేజీలో కూడా దాదాపు ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్స్ వాళ్ళు JEE మెయిన్ స్కోర్ ద్వారా ఇస్తారు. మరి దీంట్లో కూడా కొద్దిగా తక్కువ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళకి ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ.
జేఈ భోజిరెడ్డి యొక్క ప్రత్యేకత ఏంటంటే మీకు JEE మెయిన్స్ తక్కువ పర్సెంటేజ్ వచ్చినా మీకు సీట్ దొరికే అవకాశం ఉంటుంది. మరి ఒక్కసారి ఎంత వస్తే దీనిలో సీట్ రావచ్చని మనం ఒకసారి పరిశీలిస్తే ఈ మనకు విఎన్ఆర్ కానీ, సిబిఐటి కానీ, వాసవి కానీ ఈ మూడు కాలేజీల్లో దాదాపు మీకు నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఎబో ఉంటే సిఎస్సి కానీ సిఎస్సి అలైడ్ బ్రాంచెస్లో కానీ సీట్ వచ్చే అవకాశం ఉంటుంది. జేఈలో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎబో ఉంటే ఈ మూడు కాలేజీలో వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ నారాయణమ్మలో కూడా అమ్మాయిలకైతే నెక్స్ట్ నైంటీ ఫైవ్ నుంచి వెళ్ళి నైంటీ టూ వరకు ఉన్న మీకు ఎంజీఐటీలో కానీ, ఎంజీఐటీలో సిఎస్సి సిఎస్సి అలైడ్ కానీ, లేదా మిగతా కాలేజీలో విఎన్ఆర్ సిబిఐటి వాసవిలో మీకు ఈసీ కానీ, ట్రిపుల్ ఈ కానీ, మెకానికల్ కానీ, సివిల్ కానీ మిగతా బ్రాంచ్లు వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే మనకు నారాయణమ్మ ప్లస్ ఈ భోజిరెడ్డి ఉమెన్స్ కాలేజీలో అయితే నారాయణమ్మలో అయితే మనకు దాదాపు నైంటీ పర్సెంట్ వరకు వచ్చినా మీకు సిఎస్సి కాకుండా దాదాపు ninety three ninety four percentage వరకు సిఎస్సి వస్తుంది. నైంటీ పర్సెంటేజ్ వరకు వచ్చినా మీకు ఈసీ కానీ ట్రిపుల్ ఈ కానీ లాంటి బ్రాంచ్లు రావచ్చు. నెక్స్ట్ భోజిరెడ్డిలో అయితే దాదాపు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎబో ఉన్నా మీకు ఖచ్చితంగా సిఎస్సి కానీ సిఎస్సి అలైడ్ బ్రాంచెస్ కానీ అదర్ బ్రాంచెస్ కానీ సీట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి భోజిరెడ్డి బెస్ట్ అవకాశం. అంటే మనకు at least eighty five percent above ఉన్న దాదాపు, ఎందుకంటే గత త్రీ టూ త్రీ ఇయర్స్ దాన్ని బట్టి మనం చెప్తూ ఉన్నాం, మీకు eighty five percent eighty five above percentage ఉన్న భోజిరెడ్డిలో మీకు సీట్ వచ్చే అవకాశం ఉంది, ముఖ్యంగా ఉమెన్స్కి. కాబట్టి ఇది ఒక మళ్ళీ మీకు సెపరేట్గా ఇవి నోటిఫికేషన్ జారీ పెడతాయి. ఇవి ఎంసెట్ కౌన్సిలింగ్ స్టార్ట్ కాగానే, ఎంసెట్ కౌన్సిలింగ్లో ఫేజ్ వన్ ప్రారంభం కాగానే మనకు వెంటనే ఈ కాలేజీలు సెపరేట్గా బీ కేటగిరీకి సంబంధించి JEE మెయిన్స్ స్కోర్తో నోటిఫికేషన్ ఒక్కొక్క కాలేజీ ఒక్కొక్క నోటిఫికేషన్ ఇస్తుంది. ప్రతి నోటిఫికేషన్ రాగానే మనం ఇమీడియట్గా మన గ్రూప్లో వస్తుంది. దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మరి భవిష్యత్తులో ఈ అవకాశం కూడా ఉందని చెప్పేసి మనం తెలియజేయడం జరుగుతుంది. బీ కేటగిరీ గురించి ఎక్కువ వీడియోస్ మీరు చెక్ చేయండి, ఓన్లీ KR గైడెన్స్ గ్రూప్లో మాత్రమే ఉంటాయి. Thank you, thank you one and all.